Telangana CM Revanth Reddy ఢిల్లీలో బిజీ బిజీగా ఉన్నారు. పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమవుతున్నారు. పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరితో భేటీ అయిన ముఖ్యమంత్రి Telangana లో 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్న విషయాన్ని ప్రస్తావించారు. వినియోగదారులకిచ్చే రాయితీని ముందుగానే ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలకు చెల్లించే అవకాశాన్ని కల్పించాలని కేంద్ర మంత్రికి విన్నవించారు. సీఎం వెంట డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇతర అధికారులు ఉన్నారు. Telangana CM Revanth Reddy ఢిల్లీలో బిజీ బిజీగా ఉన్నారు. పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమవుతున్నారు. పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరితో భేటీ అయిన ముఖ్యమంత్రి Telangana లో 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్న విషయాన్ని ప్రస్తావించారు. వినియోగదారులకిచ్చే రాయితీని ముందుగానే ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలకు చెల్లించే అవకాశాన్ని కల్పించాలని కేంద్ర మంత్రికి విన్నవించారు. సీఎం వెంట డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇతర అధికారులు ఉన్నారు.